నమస్తే అండి, welcome to Lucky Indira YouTube channel. ఈరోజు మన టాపిక్ ఆంధ్రప్రదేశ్ కొత్త జిల్లాలు వాటి ప్రత్యేకతలండి. ముందుగా పాత జిల్లాలు ఏవో తెలుసుకుందామండి. పాత జిల్లాలు చరిత్ర ఆంధ్ర రాష్ట్రంగా ఇవి పదకొండు అండి. అవి శ్రీకాకుళం, విశాఖపట్నం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, నెల్లూరు, చిత్తూరు, కడప, కర్నూలు మరియు అనంతపురం అనే పదకొండు జిల్లాలతో అయితే కలిగి ఉండేదండి. పంతొమ్మిది వందల యాభై ఆరు రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం ఫలితంగా రాష్ట్ర సరిహద్దులు భాషాపరమైన మార్గాలను అనుసరించి పునః పునర్వ్యవస్థీకరించబడినాయండి. ఇవి జిల్లాల ఏర్పాటుకు సంబంధించిన చట్టము Andhra Pradesh District Formation Act nineteen seventy four. జిల్లాల ఏర్పాటుకు సంబంధించిన చట్టం ఏదంటే Andhra Pradesh District Formation Act nineteen seventy four. జిల్లాల ఏర్పాటులో రాష్ట్రానికి గల అధికారాలను ప్రస్తావిస్తున్న ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగులోని సెక్షన్ పదకొండు అండి. జిల్లాల ఏర్పాటుపై తుది గెజిట్ విడుదలైన రోజు జిల్లాల ఏర్పాటుపై తుది గెజిట్ విడుదలైన రోజు ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై రెండు. అదే కొత్త జిల్లాలు అయితే అమల్లోకి వచ్చిన రోజు ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై రెండు. గెజిట్ విడుదలైన రోజు ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై రెండు అండి. అవి అమల్లోకి వచ్చిన రోజు ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై రెండు. మొత్తం జిల్లాలైతే ఇది వరకు పదకొండు, ఇప్పుడైతే ఇరవై ఆరు అండి. రాయలసీమ ఎనిమిది, కోస్తా ఆంధ్ర పద్దెనిమిది అండి. మొత్తం రెవెన్యూ డివిజన్లు పన్ డెబ్బై రెండు. మొత్తం రెవెన్యూ డివిజన్లు అయితే డెబ్బై రెండు అండి. మొత్తం ఏపీలో మండలాలు ఆరు వందల డెబ్బై తొమ్మిది అండి. మొత్తం ఏపీలో మండలాలు ఆరు వందల డెబ్బై తొమ్మిది. విస్తీర్ణ పరంగా అతి పెద్ద జిల్లాలు విస్తీర్ణ పరంగా అతి పెద్ద జిల్లాలు ప్రకాశం జిల్లా అండి. అల్ నెక్స్ట్ వన్ అల్లూరి సీతారామరాజు జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అండి. విస్తీర్ణ పరంగా పెద్ద జిల్లాలు. విస్తీర్ణ పరంగా అతి చిన్న జిల్లాలు విస్తీర్ణ పరంగా అతి చిన్న జిల్లాలు విశాఖపట్నం అండి, కోనసీమ, పశ్చిమ గోదావరి, గుంటూరు. పశ్చిమ గోదావరి, గుంటూరు అండి. జనాభా పరంగా అతి పెద్ద జిల్లాలు జనాభా పరంగా అతి పెద్ద జిల్లాలు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, కర్నూలు. జనాభా పరంగా అతి పెద్ద జిల్లాలు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, కర్నూలు అండి. జనాభా పరంగా అతి చిన్న జిల్లాలు జనాభా పరంగా అతి చిన్న జిల్లాలు పార్వతీపురం మన్యం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా అండి.
అత్యధిక వర్షపాతం గల జిల్లాలు ఏవంటే అత్యధిక వర్షపాతం గల జిల్లాలు అల్లూరి సీతారామరాజు జిల్లా, తిరుపతి, కోనసీమ అండి. అత్యధిక వర్షపాతం గల జిల్లాలు అల్లూరి సీతారామరాజు జిల్లా, తిరుపతి, కోనసీమ అండి. ఓకే, నెక్స్ట్ వన్ అండి. వ్యక్తుల పేర్ల మీద ఏర్పాటైన జిల్లాలు అయితే ఏడు. వ్యక్తుల పేర్ల మీద ఏర్పాటైన జిల్లాలు ఏడు. ప్రకాశం జిల్లా నైన్టీన్ సెవెంటీ టూ అండి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా రెండు వేల ఎనిమిది, వైఎస్ఆర్ కడప జిల్లా రెండు వేల పది, శ్రీ సత్యసాయి జిల్లా రెండు వేల ఇరవై రెండు, అన్నమయ్య జిల్లా రెండు వేల ఇరవై రెండులో అండి. అల్లూరి సీతారామరాజు జిల్లా రెండు వేల ఇరవై రెండు, ఎన్టీఆర్ జిల్లా రెండు వేల ఇరవై రెండు అండి. అత్యధిక మండలాలు కలిగిన జిల్లాలు అత్యధిక మండలాలు కలిగిన జిల్లాలు ప్రకాశం జిల్లాలో ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది మండలాలు ఉన్నాయండి. సారీ, ప్రకాశం జిల్లాలో ముప్పై ఎనిమిది మండలాలు, నెల్లూరు ముప్పై ఎనిమిది, కడప ముప్పై ఆరు, తిరుపతి ముప్పై నాలుగు మండలాలండి. అత్యల్ప మండలాలు కలిగిన జిల్లాలు విశాఖపట్నం పదకొండు, పార్వతీపురం మన్యం పదహైదు అండి. ఇవి సముద్ర తీర రేఖ కలిగిన జిల్లాలు. సముద్ర తీరరేఖ కలిగిన జిల్లాలు ఏవేవంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి. భూ పరివేష్టిత అంటే ల్యాండ్మార్క్ జిల్లాలు ఏవంటే వైఎస్ఆర్ కడప, నెక్స్ట్ వన్ గుంటూరు, తూర్పుగోదావరి అండి. అత్యధిక జిల్లాలతో సరిహద్దు పంచుకున్న జిల్లాలు అత్యధిక జిల్లాలతో సరిహద్దు పంచుకున్న జిల్లాలు వైఎస్ఆర్ కడప అండి. వైఎస్ఆర్ కడపతో ఎన్ని సరిహద్దు జిల్లాలు పంచుకున్నాయంటే అన్నమయ్య, శ్రీ సత్యసాయి జిల్లా, అనంతపురం, నంద్యాల, ప్రకాశం, నెల్లూరు ఈ ఆరు జిల్లాలనైతే వైఎస్ఆర్ కడప జిల్లాతో సరిహద్దు జిల్లాలుగా పంచుకున్నాయండి. నెక్స్ట్ తూర్పుగోదావరి అండి. తూర్పుగోదావరితో కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ ఐదు జిల్లాలు తూర్పుగోదావరి జిల్లాతో సరిహద్దు పంచుకున్న జిల్లాలండి. ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పాటైన గిరిజన జిల్లాలు మన ఏ ఏపీలో ఏర్పాటైన గిరిజన జిల్లాలు అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా అండి. ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పాటైన గిరిజన గిరిజన జిల్లాలు అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా అండి. ఒడిశా రాష్ట్రంతో సరిహద్దును పంచుకునే జిల్లాలు ఒడిశా రాష్ట్రంతో సరిహద్దును పంచుకునే జిల్లాలు మూడు జిల్లాలండి. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా అండి.
ఛత్తీస్గఢ్ రాష్ట్రంతో సరిహద్దును పంచుకున్న జిల్లాలు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంతో సరిహద్దును పంచుకున్న జిల్లాలు అల్లూరి సీతారామరాజు జిల్లా అండి. తెలంగాణ రాష్ట్రంతో సరిహద్దును పంచుకునే జిల్లాలు ఏడైతే ఉన్నాయండి. తెలంగాణ రాష్ట్రంతో సరిహద్దును పంచుకునే జిల్లాలు ఏడు. అవేవంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, కర్నూలు అండి. కర్ణాటక రాష్ట్రంతో సరిహద్దును పంచుకునే జిల్లాలు ఐదండి. కర్ణాటక రాష్ట్రంతో సరిహద్దును పంచుకునే జిల్లాలు ఐదు. అవి కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు. తమిళనాడు రాష్ట్రంతో సరిహద్దును పంచుకునే జిల్లాలు రెండు. తమిళనాడు రాష్ట్రంతో సరిహద్దును పంచుకునే జిల్లాలు రెండండి, చిత్తూరు, తిరుపతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thank you.